శేఖర్ శ్రావణి, హైదరాబాద్. మరి పెళ్ళయ్యి ఎన్ని సంవత్సరాలు అయిందండి?
3 years అయింది.
3 years అయింది. ఈ 3 సంవత్సరాల్లో ప్రెగ్నెన్సీ రాలేదని చాలా చోట్ల తిరిగారు.
తిరగండి. అవును సార్.
మరి వాళ్ళు ఏం చెప్పారు అక్కడ మీకు ఎందుకు రాలేదన్నారు? కానీ అవన్నీ చెప్పే ముందు ఇప్పుడు మన దగ్గరికి వచ్చాక ఎన్నాళ్ళలో ప్రెగ్నెన్సీ వచ్చింది?
4 మంత్స్లో మెడిసిన్ కోర్సు వాడంగానే
4 మంత్స్లో వచ్చింది. మెడిసిన్ కోర్సు వాడుతూ ఉండగానే 4 మంత్స్లో వచ్చింది.
కంప్లీట్ వచ్చేసి
అక్కడంతా మీకు 3 ఇయర్స్లో రాంది ఇక్కడ 4 మంత్స్లో వచ్చింది.
4 మంత్స్లో వచ్చేసి.
మరి 4 మంత్స్లో ఎలా వచ్చిందని చెప్తురు. కానీ అక్కడ ఏం చెప్పారంటే మీకు ఎండోమెట్రియల్ సిస్ట్ అన్నారు, హెమరేజిక్ సిస్ట్ అన్నారు. రెండు ఓవరీల్లో కూడా ఉన్నాయి హెమరేజిక్ సిస్టు, ఎండోమెట్రియల్ సిస్ట్, అంటే ఒవేరియన్ సిస్టులు ఉన్నాయి.
అవును సార్. అవును సార్.
ఇప్పుడు కూడా ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిందా లేదా అని మనం స్కాన్ తీయించాం.
అవును సార్.
ఈ స్కానింగ్లో కూడా సిస్టులు అక్కడే ఉన్నాయి, సిస్టులు అక్కడే ఉన్నాయి.
అవును సార్.
అలాగే ఉన్నా కూడా మనం ప్రెగ్నెన్సీ తెప్పించాం.
చెప్పండి సార్.
మరి అది ఆపరేషన్ చేయలేదు, ఐవీఎఫ్ చేయలేదు.
ఏం లేదు, Only medicine.
Operation కానీ ఐవీఎఫ్ కానీ చేయకుండా మందులతోనే ప్రెగ్నెన్సీ తెప్పించాం. ఇప్పుడు కూడా సిస్టులు ఇక్కడ రాసే ఉన్నారు. ఎండోమెట్రియల్ సిస్ట్ ఉంది, ఇక్కడ ఎండోమెట్రియల్ సిస్ట్ రాశారు, హెమరేజిక్ సిస్టు, ఒవేరియన్ సిస్టులు అక్కడే ఉన్నాయి. ఇంకా ప్రజెంట్ సిస్టులు ఉన్నాయనే రాశారు. మరి సిస్టులు ఉన్నా కూడా ఎట్లా ప్రెగ్నెన్సీ తెప్పించగలిగారు ఈ డాక్టర్ గారు? ఐవీఎఫ్ లేకుండా, ఆపరేషన్ లేకోకుండా, లాప్రోస్కోపీ చెప్పలేదు నేను, హిస్ట్రోస్కోపీ చెప్పలేదు, ఏది ఆపరేషన్ అనే మాటే మనం తలవలేదు.
ఏం చెప్పలేదు సార్. లేదు లేదు సార్.
ఓన్లీ మందుల ద్వారా వాటిని సరిచేద్దామని చెప్పాను. అలాగే టెస్టులు చేశాను, మందులు ఇచ్చాను.
అవును
4 నెలలు మందులు వాడుతుండగానే మీకు ప్రెగ్నెన్సీ పాజిటివ్ అన్నారు.
అవును సార్.
ప్రెగ్నెన్సీ పాజిటివ్ వచ్చిందంటే సరే బీటా హెచ్సిజీ చేయమన్నాను. అక్కడే బీటా హెచ్సిజీ చేశారు, 1188 వచ్చింది.
అవును సార్. అవును సార్. అవును సార్.
5 దాటితే ప్రెగ్నెంట్. 1188 వచ్చిందంటే ప్రెగ్నెంట్ అన్నాను. ఆ తర్వాత స్కాన్ తీయమన్నాను.
అవును సార్. అవును
స్కానింగ్ గర్భసంచిలోనే వచ్చింది.
అవును
గర్భసంచిలో వచ్చిందని ఇచ్చారు. 6 weeks 5 days, good cardiac activity. ట్యూబుల్లో రాలా, గర్భసంచిలోనే వచ్చింది.
అవును.
మరి ఎలా వచ్చింది ఏంటనేది మీరే చెప్పాలి. దగ్గర రామ్మ, ఆయన స్లోగా మాట్లాడుతున్నారు, దగ్గర రా,
మేము చాలా
కొంచెం గట్టిగా మాట్లాడండి.
మాకు మ్యారేజ్ అయ్యి 3 years అవుతుంది. చాలా చోట్ల తిరిగినాం, చాలా పైసలు కూడా ఖర్చు పెట్టినాం. ఎక్కడ వెళ్ళినా కానీ వాళ్ళు మెడిసిన్స్ ఇచ్చారు, వాడినాం, మళ్ళీ అవి అయిపోతున్నాయి, మళ్ళీ వెళ్ళినాం. అది కాకుండా మాకు నియర్ బైలో వాళ్ళు వీళ్ళు చెప్తే మళ్ళీ ఇంకా వేరే మార్చినాం, చాలా మార్చినాం. ఎన్ని మార్చినా కానీ అక్కడ అన్ని పరిచయాలు అవుతున్నా కానీ ఎక్కడ కూడా కన్ఫర్మ్, ఒక్కసారి కూడా కన్ఫర్మ్ అయింది కూడా లేదు. తర్వాత యూట్యూబ్లో ఒకసారి సార్ వాళ్ళ వీడియో చూశాను. నెక్స్ట్ ఇంకోటి మాకు రిలేటివ్లో తెలిసిన ఆయన ఒక ఆయన కూడా ఇక్కడికి వచ్చింది ఆల్రెడీ. వచ్చి ఇక్కడ మెడిసిన్ చూపించుకున్నాను తెలిసిన తర్వాత సార్ కన్సల్ట్ అయ్యి ఇక్కడ వచ్చిన తర్వాత మెడిసిన్స్ 4 months medicine వాడిన తర్వాత కన్ఫర్మ్ అయిపోయింది. అసలు అక్కడ ఏవి ఆపరేషన్ లేవు, ఏం లేవు. నాకు ఇక్కడ వచ్చిన తర్వాతనే కన్ఫర్మ్ అయింది.
సో ఆపరేషన్లు ఐవీఎఫ్లు లేకుండానే ఇక్కడ ప్రెగ్నెన్సీ వచ్చింది కేవలం మందులతో.
మందులు.
ఒవేరియన్ సిస్టు, ఎండోమెట్రియోటిక్ సిస్టు, మరి హెమరేజిక్ సిస్టులు ఉన్నా కూడా ప్రెగ్నెన్సీ తెచ్చుకోవచ్చు ఆపరేషన్ లేకోకుండా అనేది మనం ఇక్కడ ప్రూవ్ చేసాం.
అవును సార్.
అది కాబట్టి ఇలాగే ఎంతోమందికి 13,000 మందికి ప్రెగ్నెన్సీలు తెప్పించాం న్యాచురల్గా. అలాగే వాళ్ళు కూడా మీరు కూడా తెచ్చుకోగలిగారు.
అవును sir.
తెచ్చుకోవడమే కాకోకుండా మిగతా వాళ్ళకు కూడా ధైర్యం కలగడానికి వీడియో ఇచ్చారు, ముందుకొచ్చారు.
Sir,
మీకు అభినందనలు.
thank you sir.
శీఘ్రమేవ సుపుత్ర సుపుత్రికా ప్రాప్తిరస్తు, అరడజన్ ప్రాప్తిరస్తు.
Thank you sir.
మందులు కూడా ఇస్తాము, వాటిని జాగ్రత్తగా వాడుకోండి. మీకు బుక్ కూడా ఇస్తాం. గర్భిణీ స్త్రీలు ఏం తినాలి ఏం తినకూడదు అనేది ఒక బుక్ కూడా ఇస్తాను, అది కూడా తీసుకెళ్దురు కానీ.